నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ముందుగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనకల్లు మండలంలో చిన్నారులకు పల్స్ పోలియో చుక్కల కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో వైఎస్సార్ ఆసరా కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చారని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి ఇంట్లో ఏదో ఒక రూపంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా సహాయం పొందిందని అన్నారు. వైఎస్సార్ ఆసరాతో పాటు జగన్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కించుకుందని అన్నారు. చంద్రబాబు 2014లో 100 పేజీల మేనిఫెస్టోలో 600 హామీలు ఇచ్చారు. అవి ఎన్నికలు పూర్తవగానే ఆ మేనిఫెస్టోను వెబ్సైట్ నుండి తొలగించిన ఘనత చంద్రబాబుకే దక్కిందని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. రాష్ట్రంలో 14,000 కోట్లు ఉన్న డ్వాక్రా మహిళల అప్పులు చంద్రబాబు తీర్చలేదు. నేడు వడ్డీతో కలిపి దాదాపు 24,000 కోట్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెల్లించారు. చంద్రబాబు ఇచ్చిన హామీల్లో ఏదైనా ఒక్కటైనా నెరవేర్చరా అంటూ ప్రశ్నించారు. రైతులను, మహిళలను, యువతను మోసం చేసిన ఘనుడు చంద్రబాబు. చంద్రబాబు వస్తే జాబు వస్తుందని చెప్పి అధికారంలోనికి రాగానే 2 లక్షల కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించిన ఘనత కూడా చంద్రబాబుకే దక్కిందని ఎద్దేవా చేశారు. చంద్రబాబు భవిష్యత్తుకే గ్యారంటీ లేదు. ఆయన ప్రజల భవిష్యత్తుకు ఏమి గ్యారంటీ ఇస్తారని చంద్రబాబును ఉద్దేశించి ప్రశ్నించారు. చంద్రబాబు ఎన్నికల సమయం రాగానే ఓట్ల కోసం ప్రజలకు ఇష్టం వచ్చినట్లు హామీలు ఇస్తాడు, అవి చూసి మోసపోకండి అంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సభను ఉద్దేశించి అన్నారు. చంద్రబాబు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే మనకు రెట్టింపు బడ్జెట్ కావాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా సభలో వివరించారు. చంద్రబాబు ఇచ్చే హామీలు అన్ని బూటకపు హామీలు. చంద్రబాబు హామీలు నెరవేరుస్తారా లేదా అన్నది ప్రజలు ఆలోచన చెయ్యాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్య, వైద్యాన్ని ఎన్నడూ లేని విధంగా తీర్చిదిద్దారు. ఇంగ్లీష్ మీడియం ఎందుకు అంటున్న వెంకయ్యనాయుడు, చంద్రబాబు నాయుడు తమ పిల్లలను ఎందుకు ఇంగ్లీష్ మీడియంలో చదివించారు అంటూ ప్రశ్నించారు. మీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదవచ్చు, పేద పిల్లలు మాత్రం చదవకూడదా అంటూ ఆగ్రహించారు. చంద్రబాబు ప్రతి మహిళకు కేజీ బంగారం ఇస్తాను, ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తాను అని అంటారు. ప్రజలు ఎవ్వరూ చంద్రబాబు నాయుడు మాటలు నమ్మే పరిస్థితులు లేరని తెలిపారు. మీకు మంచి జరుగుంటేనే ఓటు వేయండి అని చెప్పే ధైర్యం ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి వస్తే రాష్ట్రం మరింత అభివృద్ధి, మరిన్ని సంక్షేమ పథకాలు అందుతాయని ప్రజలను ఉద్దేశించి అన్నారు.
ఈరోజు మనందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, చేశాడు. 4 విడతలు ఇచ్చి మీ అప్పులన్నీ కూడా దాదాపు 25,570 కోట్ల 80 లక్షలు మాఫీ చేసిన విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం రాష్ట్రం మొత్తం మీద 7,98,395 సంఘాలకు గాను సభ్యులు 78,94,169 మంది సభ్యులకు 25,570 కోట్ల 80 లక్షలు ఇచ్చిన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మన జిల్లాకు వస్తే మన జిల్లాలో 2,30,927 మంది సభ్యులకు 721 కోటి 63 లక్షలు మన జిల్లా మొత్తానికి, సత్యసాయి జిల్లా మొత్తానికి ఇవ్వడం జరిగింది. మరి మన తనకల్లు మండలానికి వస్తే 673 సంఘాలు, 6,974 సభ్యులు, మొత్తం 17 కోట్ల 21 లక్షలు ఇస్తే ఈ నాలుగో విడతలో మాత్రం 4 కోట్ల 29 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏవైతే చెప్పాడో ఎన్నికల ముందు అవన్నీ కూడా తూచా తప్పకుండా 100కి 100% ఎన్నికల హామీలు నెరవేర్చిన ఘనత మన నాయకుడు, మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంటికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి కుటుంబంలోనూ ప్రతి సభ్యుడికి కూడా నేరుగానో లేకపోతే ఇండైరెక్ట్గానో అందరికీ కూడా చెల్లించిన విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మనం ముందే చెప్పాడు ఆయన 2019 ఎన్నికల ముందు, నేను ఎన్నికల హామీలన్నీ నెరవేర్చిన తర్వాతే తిరిగి మళ్ళా 2024లో ఎన్నికలకు పోతాను, అంతలోపల అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తానని చెప్పి ఆ విధంగానే ఈరోజు ఆసరాలు మీ అప్పులన్నీ కూడా నేరుగా మీ అకౌంట్లకే వేసి బ్యాంకులకు కూడా సంబంధం లేకుండా ఇవ్వడం జరిగింది. మరి ఆసరా కానీ అనేక సంక్షేమ పథకాలు ఎవరు కూడా చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. గతంలో అయితే 2014 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చాడు. దాదాపు 600 హామీలు ఇచ్చి 100 పేజీల మేనిఫెస్టోను మైక్ సరిగా లేదు. 600 హామీలు, 100 పేజీల మేనిఫెస్టో ఇచ్చి చంద్రబాబు నాయుడు ఎన్నికలయ్యి అధికారం లేకొస్తానే ఆ మేనిఫెస్టో కనపడలేదు. ఆ ఎన్నికల హామీలన్నీ కూడా కనీసం వెబ్సైట్లో నుంచి కూడా తీసేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి మీ అప్పులన్నీ కూడా ఆ రోజు ఆయన చెల్లించింటే కేవలం 14,200 కోట్లు మాత్రమే. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 25,000 కోట్ల పైచీలకు వడ్డీతో కలిపి చెల్లించిన విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. మీకు ఇస్తా ఉన్న వడ్డీ లేని రుణాలు కూడా 2016 నుంచి నిలిపేసిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. బ్యాంకుల్లో మీ అకౌంట్లన్నీ కూడా ఏ కేటగిరీ బికి, బి కేటగిరీ సికి ఆ విధంగా అయ్యేదే కాకుండా చాలామంది సంఘ సభ్యుల అకౌంట్లన్నీ కూడా నిర్వీర్యమైపోయిన విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఈ సంఘాలన్నీ కూడా బాగా పునఃప్రతిష్ఠించి మొత్తం మీకు ఇవ్వాల్సిన అప్పులన్నీ చెల్లించి, సున్నా వడ్డీ రుణాలు చెల్లించి, బ్యాంకుల్లో మేనేజర్ మీరు పోతానే ఎంత కావాలమ్మా అప్పు అని అడిగే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మరి ఆ విధంగా అనేక రకాల హామీలన్నీ కూడా ఆయన నెరవేరిస్తే చంద్రబాబు నాయుడు గారు 600 హామీల్లో ఏదైనా పూర్తిగా నెరవేర్చాడా అని అడుగుతున్నాను. రైతులను మోసం చేశాడు, మహిళలను మోసం చేశాడు. అదేవిధంగా చదువుకున్న యువకులందరినీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, గోడల మీదంతా రాపించాడు. ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి, మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల పైచీలకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తొలగించిన విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, గోడల మీదంతా రాపించాడు. ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి, మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల పైచీలకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తొలగించిన విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మళ్ళా రాబోతా ఉన్నాడు. ఈరోజు మళ్ళా ఎన్నికలకు వచ్చి మీ అందరికీ కూడా పెద్ద పెద్ద హామీలు ఇవ్వబోతా ఉన్నాడు. ఇప్పటికే ఆయన మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని చెప్పి ఒక పాంప్లెట్ వేసి గోడలకంతా కూడా అతికించడం జరుగుతూ ఉంది. ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన మనకు గ్యారంటీ ఇస్తాడట.
మరి ఆలోచన చేయాలి మీరు, తిరిగి మళ్ళా మోసం చేస్తూ ఉన్నాడా లేదా తిరిగి నిజంగానే మారి ఆయన మంచి ఆలోచన చేస్తూ ఉన్నాడా అని ఒకసారి మనం చూస్తే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సభలో ఆ సభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్లైడ్లు వేసి చూపించడం జరిగింది. మనకు వచ్చే ఆదాయం కంటే 2 రెట్లు ఆ హామీలు నెరవేర్చేదానికి డబ్బులు కావాలి. 2 లక్షల కోట్లు మనకు అవసరమైతే అది 4 లక్షల కోట్లు అవసరమవుతుంది. మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు ఈ డబ్బులు? ఇదంతా కూడా అబద్ధాలు చెప్పేదానికి సెన్సార్ ఏమీ లేదు కాబట్టి నోటికి ఏది వస్తే అది చెప్పే విధంగా చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. మనం ఆలోచన చేయాల, గతంలో ఏ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు 2014 నుంచి 19 దాకా. మరి 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనల్ని అందరినీ కూడా ఆదుకున్నారు. రైతులు కానీ రైతు భరోసా కింద రైతులకు సంవత్సరము 2 దఫాలు డబ్బులు ఇవ్వడమే కాకుండా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి మన గ్రామాలలో రైతులు పెట్టే పంటకు కూడా గిట్టుబాటు ధర కోసం 2000 కోట్లు ధరల స్థిరీకరణ నిధిని పెట్టి వారు పండించే పంటకు కూడా అధికారులు పలానా పంట చేస్తే మీ భూమిలో బాగా పంట వస్తుందని చెప్పే పరిస్థితి ఈరోజు మన గ్రామాలలో నెలకొనింది. మన పరిపాలన అంతా కూడా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీరు ఎక్కడ కూడా పోకుండా ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు పోయి ఇబ్బందులు పడకుండా మన గ్రామంలోనే గ్రామ సచివాలయంలో ఉన్న కార్యదర్శులే అన్ని కార్యక్రమాలు కూడా చేసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకున్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో దొక్కి తీరా ఈరోజు మళ్ళా ఎన్నికల ముందు ఆయన గ్యారంటీ కింద గ్యారంటీలు 5 గ్యారంటీలు అని చెప్పి ఇస్తా ఉన్నాడు. ఇదంతా కూడా బూటకం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే వారు అమలు చేస్తే మన బడ్జెట్, మనకు ఆదాయం, మన రాష్ట్రంలో వచ్చే ఆదాయం జీతాలకు కాకుండా ఎంతో కొంత ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది. కానీ 2.5 లక్షల కోట్లు ఖర్చు చేసే పరిస్థితి ఉండదు. ఇవంతా కూడా అమలు చేసేటి కాదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. రేపు మళ్ళా అందరూ వస్తారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వారి కార్యకర్తలు కానీ మన ఇంటి ముందరకు వస్తారు. వచ్చినప్పుడు ఒక పాంప్లెట్ ఇచ్చి, అయ్యా మీకు ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఇస్తా ఉన్నారు, తప్పకుండా మీరు చంద్రబాబు నాయుడిని గెలిపించాలా అని చెప్పి అడిగే పరిస్థితి ఉంది. మీరు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే నేను కోరుతా ఉన్నాను, మీరు ఆలోచన చేయండి, ఆయన చెప్పే హామీలన్నీ నెరవేరుస్తాడా లేదా అనేది, గతంలో నెరవేర్చాడా నెరవేర్చలేదా అనేది కూడా ఆలోచన చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి వైద్యం కోసం ఒక జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, కార్పొరేట్ స్టైల్లో, కార్పొరేట్ తరహాలో ఒక పెద్ద హాస్పిటల్ ఇవన్నీ నిర్మించేదే కాకుండా దాదాపు 3200 పైచీలకు జబ్బులకంతా కూడా ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తూ ఉన్నారు. 25 లక్షల దాకా ఒక వ్యక్తికి జబ్బు నయమయ్యేదానికి ఖర్చు చేయడానికి 1000 రూపాయల పైన 25 లక్షల దాకా ఖర్చు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ఖాళీలు ఉన్న డాక్టర్లు కానీ నర్సులు కానీ 53,000 పైచీలకు ఉద్యోగాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన విద్యార్థులు చదువుల కోసం వస్తే ఓటు లేని పిల్లలకంతా కూడా పథకాలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, వారు తినే భోజనం కూడా గోరుముద్ద పేరుతో ఆయనే పలానా సోమవారం ఈ భోజనం పెట్టాలా, మంగళవారం ఈ భోజనం పెట్టాలా అని వారం పొడుగునా ఆయనే మెనూ తయారు చేసి ఆ విధంగా ఒక ముఖ్యమంత్రి తయారు చేసి మనకు బిడ్డలకు మంచి చదువు నేర్పించాలని ఇస్తా ఉన్నాడంటే మనం ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంగ్లీష్ మీడియంలో చదువుకునేదానికి అవకాశం కల్పించాడు. పేద పిల్లలందరూ కూడా గతంలో కార్పొరేట్ స్కూల్లో పోయి చదివే పరిస్థితి లేనప్పుడు ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ పోవాలంటే ఇంగ్లీష్ మీడియం ఉంటేనే సులభంగా ఉంటుంది. అంచేతే ఇంగ్లీష్ మీడియం ఇచ్చేదే కాకుండా వారికి ట్యాబ్లు ఇవ్వడం కానీ, వారికి గుడ్డలు, డ్రెస్ మెటీరియల్ ఇవ్వడం కానీ, బుక్కులు ఇవ్వడం కానీ అన్నీ కూడా వారే చూసి ఈ పిల్లలందరూ కూడా రేపు భవిష్యత్తులో ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటారు. ఆ కుటుంబంలో తల్లిదండ్రికి వీళ్ళు సేవ చేసే పరిస్థితి వస్తుంది. మంచి ఉద్యోగం చేస్తూ, వ్యాపారం చేస్తూ తప్పకుండా ఈ చదువు వల్ల వీళ్ళందరూ కూడా మన కుటుంబాలను ఆర్థికంగా ముందుకు తీసుకుపోతారని చెప్పి ఒక ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేశారని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మనం చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు, ఎందుకు ఇంగ్లీష్ మీడియం అని. మీ కొడుకు ఏం చదివాడు, ఇంగ్లీష్ మీడియంలో కాదా అని అడుగుతాను. ఇంకా పెద్ద నాయకుడు వెంకయ్య నాయుడు ఏ మన రాష్ట్రానికి ఉపరాష్ట్రపతిగా, మన దేశానికి ఉపరాష్ట్రపతిగా మన రాష్ట్రం నుంచి వారు పోయి పనిచేసి అక్కడ ఆయన కూడా అంటాడు, మా ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, పిల్లలంతా కూడా తెలుగు మర్చిపోతారు అని. అదే మీ పిల్లలైతే ఇంగ్లీష్ మీడియంలో చదవచ్చు, పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవకూడదు అని అడుగుతా ఉన్నాను. తీర్చిదిద్ది ఈరోజు చదివించే పరిస్థితి కల్పించిన విషయాన్ని కూడా ప్రతి తల్లి కూడా గుర్తుపెట్టుకోవాలా, ప్రతి తండ్రి కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రేపు ఎన్నికల మేనిఫెస్టో వస్తుంది. మన ఎన్నికల్లో మనం చేసేటివన్నీ చెప్తాం. కొత్తగా ఏదైనా తీసుకొస్తే అమలు చేసేదానికి వీలైనయే తెస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేగాని చంద్రబాబు నాయుడు మాదిరి ప్రతి మహిళకు కేజీ బంగారు ఇస్తాను, ప్రతి రైతుకు ఇంటికి ఒక బెంజ్ కారు ఇస్తాను, మరి ప్రతి యువకుడికి ఒక మోటార్ సైకిల్ ఇచ్చి ఇంకా నిరుద్యోగ భృతి ఇస్తాను, ఎంతమంది యువకులు ఉంటే అంతమందికి కూడా అని చెప్పే పరిస్థితి ఉంటుందని కూడా మీకు మనవి చేస్తాను. ఇవన్నీ నమ్మద్దండి. ఇవన్నీ అమలు చేసేదానికి వీలవుతుందా కాదా అని ఆలోచన చేయండి. మీరే కాకుండా మీ పక్కింటి వారితోనో ఇంకొక మీ పక్క ఊర్లో వాళ్ళతోనో మాట్లాడితే వాళ్ళు కూడా ఏం చెప్తారో మీకు తెలుస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ధైర్యంగా చెప్తా ఉన్నాడు, నేను మేలు చేస్తుంటే నన్ను ఆదుకోండి, ఆదరించండి, మీరే నా తరఫున ప్రచారానికి ముందుండండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఆయన మంచి చేశాడు కాబట్టి ధైర్యంగా మనల్ని అడిగే పరిస్థితి ఉంది. మా కార్యకర్తలు కూడా ఈరోజు, మా నాయకులు కూడా ఈరోజు ప్రతి ఇంటికి పోయి ఓట్లు అడిగేదానికి ధైర్యంగా అడగచ్చు. అదే పరిస్థితి అక్కడ లేదు. తెలుగుదేశం పార్టీ వారు పోతే ఏం చేశారు మాకు అని అడిగే పరిస్థితి ప్రతి ఇంట్లో కూడా, ప్రతి మహిళ కూడా అడిగే పరిస్థితి ఉంది, ప్రతి రైతు కూడా అడిగే పరిస్థితి ఉంది, ప్రతి యువకుడు కూడా అడిగే పరిస్థితి ఉందని కూడా మీకు మనవి చేస్తున్నాను. అంచేత దయచేసి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో అమలు చేస్తాడు. చెప్పిన మాట కాపాడుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ చెప్తే ఆయన చేస్తాడు కాబట్టి వారిని మీరు ఆశీర్వదించండి. వారిని ఆశీర్వదించాలంటే ఇక్కడ మక్బూల్ ఎమ్మెల్యే అయితేనే అక్కడ ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. పార్లమెంట్లో శాంతమ్మ గారు గెలిస్తేనే పార్లమెంట్లో మన సంఖ్యాబలం పెరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించండి, వీళ్ళిద్దరిని గెలిపించండి అని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.